వైఫై మనం కట్ చేసుకు కనెక్ట్ చేసుకున్నాం మొబైల్కి కట్ చేసినాం వైఫై కూడా. Thank you Lord Jesus, thank you Lord Jesus. On ఒకసారి sound. Thank you Lord Jesus, thank you Lord Jesus, thank you Lord Jesus. హోరియాలందరి కలమ షందరి అరబలబ హోరియాలమ తోరు కలబ షుకురియార బాబా షన్ కీమలందరి అలా తూరకల షతరబ. Yes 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 yes. So connect connect కమ్మని చెప్పండి, అందరికి కనెక్ట్ కమ్మని చెప్పండి. Glory to God. స్వస్థతనిచ్చేది నీ నామమే, విడుదలనిచ్చేది నీ నామమే, స్వస్థతనిచ్చేది నీ నామం, విడుదలనిచ్చేది నీ నామమే, స్వస్థతనిచ్చేది నీ నామమే, విడుదలనిచ్చేది నీ నామమే. నా ప్రార్థన వినువాడవే, నా రోదన కనువాడవే, నా ప్రార్థన వినువాడవే, నా రోదన కనువాడవే, నా వేదనలన్నీ కనుమరుగాయే, నీలో నేనున్నా, నీకై జీవిస్తున్నా, నీలో నేనున్నా, నీకై జీవిస్తున్నా. ఆశ్చర్యమే ఆశ్చర్యమే నీవే నాకు ఆశ్చర్యమే, ఓ అద్భుతమే అద్భుతమే నీ శక్తి అద్భుతమే, ఆశ్చర్యమే ఆశ్చర్యమే నీవే మాకు ఆశ్చర్యమే, ఓ అద్భుతం అద్భుతమే నీ ఉరమలందరి అరాల.
యేసయ్యా చూపితివే, నన్ను వెంటాడే నీ కృప క్షేమము, నన్ను కాచె నీ కరు కటాక్షములే, నన్ను వెంటాడే నీ కృప క్షేమములే, నన్ను కాచె నీ కరుణ. యేసయ్యా మీకు స్తోత్రం అని పాడదామా? యేసయ్యా నీకే స్తోత్రం, యేసయ్యా నీకే వందనం, యేసయ్యా నీకే యేసయ్యా ఓ ఓ ఏ నీకే స్తోత్రము, యేసయ్యా నీకే స్తోత్రము. Thank you, Lord Jesus. Thank you, Lord Jesus. Oh, give thanks unto the Lord, for he is good and his mercy endureth for ever. Glory to God. E mambrangila hatura la sakibala. Hey, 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 hey. <laughs> Thank you, Jesus. Thank you, Jesus. Thank you, Jesus. My spirit is rejoicing. నా ఆత్మ ఓ సంతోషిస్తూ ఉంది. Glory to God. Thank you, Lord Jesus. Hallelujah. So ప్రార్థన చేద్దామండి. అందరికీ వందనాలు. Good evening. Praise the Lord. ప్రార్థన చేద్దాం. పదమూడవ తారీఖున మీటింగ్ వరకు ప్రార్థన చేద్దాం. నిన్నటి ప్రార్థన అంశము ఎటువంటి ఆటంకాలు లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఒక మంచి నిర్ణయం తీసుకొని మీటింగ్కి రావాలి. మీటింగ్ మాత్రం నేను చెప్తున్నాను నేను చెప్తున్నాను నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది. మీటింగ్ నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది. సెప్టెంబర్ థర్టీన్ నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది. ఎవరైనా టైప్ చేస్తారా రాళ్ళు బంగారు అని? రాళ్ళు బంగారు, స్టోన్స్ గోల్డ్, షందర బరబా ఫస్ట్ది. రెండోది బొగ్గులు వజ్రాలు.
బొగ్గులు, వజ్రాలు. హారమలందర కలవర్షకరబ. ఏమండి, రాళ్ల కోసం బంగారు ఎవరైనా పోగొట్టుకుంటారండి? బంగారు లాంటి అవకాశం అండి. సెప్టెంబర్ పదవ పదమూడవ తారీఖున ఒక బంగారు లాంటి అవకాశం. ఏమండి, రాళ్ల కోసం బంగారు పోగొట్టుకుంటారా? ఏమండి, వజ్రాల కోసము వజ్రాల కోసం బొగ్గును పోగొట్టుకోవచ్చు, కానీ బొగ్గు కోసం వజ్రాలు పోగొట్టుకుంటే ఎట్లా చెప్పండి? ఓకే, సో కాబట్టి యా నాకు బొగ్గులు వద్దు, నాకు వజ్రమే కావాలని ప్రకటించండి. <laughs> నాకు రాళ్ళొద్దు, నాకు బంగారే కావాలి. మంచి అవకాశం, మంచి అవకాశము, సువర్ణ అవకాశము. ఎంతో ప్యాషన్తో, ఆశతో, ప్రార్థన పూర్వకంగా మనం చేస్తున్నాము. మీరు ఎవ్వరు కూడా ఒక చిన్న ఆశీర్వాదం కూడా మిస్ కాకూడదని నేను కోరుకుంటున్నాను. సో నిన్నటి ప్రే ప్రేయర్ పాయింట్ ఏమిటంటే, ఎటువంటి ఆటంకం లేకుండా అందరూ కూడా క్షేమంగా హాజరై, ఇది ఒక కుటుంబ గెట్ టుగెదర్ లాంటిదన్నమాట. I love a big family. నాకు ఒక పెద్ద కుటుంబం అంటే నాకు చాలా ఇష్టం. పెద్ద కుటుంబం అంటే నాకు చాలా ఇష్టం. So it will be like a family gathering. నేను బయట అంతా ఎక్కువ పబ్లిసిటీ చేయడం లేదు. ఇది this is just mainly for us, మన కోసం, మన యవన పిల్లల కొరకు మనం చేస్తున్నాం. Glory to God, hallelujah. So నాకు రాళ్ళు వద్దు, రాళ్ళు బొగ్గులు వద్దు, గోల్డ్ డైమండ్స్ కావాలి. Yes, that's right. Hallelujah, glory to God. So ఈరోజు ప్రేయర్ పాయింట్ ఏమిటంటే, మనము దైవ జనుల కొరకు ప్రార్థన చేద్దాం. దైవజనులు అంటే ఇంకెవరో లేరు. ఫస్ట్ మెసేజ్ చెప్పేది నేను. తరుకు తక్కిన టైం అంతా మన ప్రసన్న గారు తీసుకుంటారు. సో ఈ యొక్క సమయం కొన్ని నిమిషాలు మనము ప్రసన్న కొరకు ప్రార్థన చేద్దాం. Let's pray for Prasanna. అందరూ కూడా దయచేసి భాషలో ఏకీభవించండి. షోతరలందరే కలమా తోరు కల బాబా బాబా షకర బాబా. Will pray for Prasanna. హో రబా కొరబా. ప్రసన్న ఉన్నావా? యాలమ తోరు కల షకర యా రబ లబతు రబా బాబా లే అందరి యలమ తోరు కలమ షోకూరు యా రబా బాబా బాబా ఆలమ తోరి కలమ షందరి యలమ తోరు కల బాబా షుకురబా యా రబ లబ రబ కరబ. నేను చెప్తున్నాను, హీలింగ్స్ జరుగుతాయండి, స్వస్థతలు జరుగుతాయి, న్యూ ఆర్గాన్స్ క్రియేట్ అవుతాయి. ఖాళీవన్నీ కూడా పరిశుద్ధాత్మ చేత ఖాళీ ఆ పాత్రలు పరిశుద్ధాత్మ చేత నింపబడతారు. పడిపోయిన వారు లేస్తారు, బంధకాలు ఉన్నటువంటి వారు విడుదల పొందుకుంటారు.
Glory to God. Hallelujah, hallelujah, hallelujah. ఆశగున్న ప్రతి ప్రాణాన్ని దేవుడు తృప్తిపరచబోతున్నాడు. Thank you Lord Jesus. దేవుని యొక్క సన్నిధి దిగబోతా ఉంది. It will be like a rapturous. We are going to experience heaven on that place. ఆ స్థలంలో పరలోకాన్ని మనం అనుభవించబోతున్నాం. Glory to God. Hallelujah. So కాబట్టి దైవ సేవకురాల కొరకు ప్రార్థన చేద్దాం, ప్రవక్త కొరకు ప్రార్థన చేద్దాం, అభిషేకం కొరకు వా వాక్కు వాక్కు వచ్చినట్లుగా పౌలు గారు అంటారు కదా, నేను ధైర్యంగా వాక్యమును ప్రకటించినట్లు నేను ధైర్యంగా వాక్యమును ప్రకటించినట్లు నా కోసం ప్రార్థన చేయండి అని నా కోసం ప్రార్థన చేయండి అని పౌలు గారు రిక్వెస్ట్ చేస్తారు. I also want big family. Super అండి. నేను ఒక మెసేజ్ చెప్పానండి, ఫెయిత్ గురించి ఒక మెసేజ్ చెప్పాను. ఆ మెసేజ్లో నాకు పెద్ద కుటుంబాలంటే చాలా ఇష్టము, పెద్ద కుటుంబాలు, ఉమ్మడి కుటుంబాలు, ప్రేమ అన్యోన్యతతో జీవించ జీవించే వాళ్ళంటే నాకు చాలా ఇష్టం అని చెప్పాను అనమాట. ఆ మెసేజ్ మన బోల్డ్ గారు విన్నారు, ప్రసన్న బోల్డ్ గారు హైదరాబాద్లో ఉంటారు కదండి, నా స్టైల్ మారింది అని పాట పాడతారు కదా. సో ప్రసన్న గారు విని నాకు కాల్ చేశారు. కాల్ చేసి, బ్రదర్ నాకు కూడా మీకు ఒక విషయం తెలుసా, మా మా నాన్న వాళ్ళు ఎంతమంది పిల్లలు తెలుసా, పదమూడు మంది అని చెప్పారు. వాళ్ళ కుటుంబంలో పదమూడు మంది పిల్లలంట, పదమూడు మంది టాప్లో ఉన్నారంట అండి, పదమూడు మంది టాప్లో ఉన్నారంట. Glory to God. Hallelujah, hallelujah, glory to God. నేను ఎప్పుడు నేను ఒక కన్ఫెషన్ చేస్తా తెలుసా, నేను ఒక కన్ఫెషన్ చేస్తాను. I shall have I shall have millions of spiritual children, millions of spiritual children. నాకు కోట్ల కొలది ఆత్మీయ పిల్లలు ఉంటారని ఎప్పుడు నేను కన్ఫెస్ చేస్తూ ఉంటాను. Glory to God. Hallelujah, hallelujah, hallelujah. Thank you Lord Jesus, thank you Lord Jesus, thank you Lord Jesus, thank you Lord. అదేంటో తెలియదు కానీ I think many of you have observed, నాతో క్లోజ్గా నడిచినటువంటి వారు I think చెప్పగలరు. ఒక ఒక తండ్రి హృదయం నా మీదకి వచ్చేసింది, అదొక మ్యాంటిల్ లాగా నా పైకి వచ్చేసింది. అది ఒక మ్యాంటిల్ లాగా నా పైకి వచ్చేసింది అనమాట, తండ్రి హృదయం అన్నటువంటిది. So when I see any, అంటే మన బిలీవర్స్ ఎవరిని చూసినా కూడా పిల్లల్ని చూసినట్లే ఉంటుంది నాకు. I feel like seeing them as my sons and daughters. I don't see them as some believers or church members, believers లాగా నాకు అనిపించదు. వీళ్ళు నా కుమారులు, నా కుమార్తెలు అని అనిపిస్తుంది. కొన్నిసార్లు భౌతికంగా నాకంటే మీకు వయసు పెద్దదిగా ఉండొచ్చు, కానీ స్పిరిచువల్గా నా వయసు మీకంటే చాలా పెద్దది. స్పిరిచువల్గా నా యొక్క వయసు మీకంటే చాలా పెద్దది కనుక ఏమండి, పేతురు గారు వయసులో ఏసై కంటే పెద్ద, పేతురు గారు ఏసైకు వయసులో పెద్ద, కానీ పేతురు ఏమంటాడు తెలుసా, ఏసై పిల్లలారా అంటాడు.
So శరీరం కాదు ఇక్కడ, spirit and mind. Glory to God. Let's pray for her. ప్రార్థన చేద్దామండి. ప్రసన్న కొరకు ప్రార్థన చేద్దాం. ఆరోగ్యం కొరకు, ప్రయాణం కొరకు, ఆ, నడిపింపు కొరకు, అభిషేకం కొరకు, వాక్ వాక్చాతుర్యం కొరకు, వాక్కు కొరకు. హే బలందరు కలశందరి అర బలమాతు రగర బలమాతు రబలందరికి రియోలందర కల మహసుందరి కరమలమ యాలమ తూరు కలమ షుకురి అరబ కురి అరబలబ హోరబ కరబ. You know I think రెండు రోజుల క్రితం నాకు ఆ, ప్రసన్న మెసేజ్ పెట్టింది. మెసేజ్ పెట్టి, పాప ప్రేయర్లో ఉన్నాను, ప్రేయర్లో ఉన్నాను, నాకు స్పిరిట్లో చాలా హెవీగా ఉంది, ప్రేయర్ చేయలేకపోతున్నాను నేను, చాలా హెవీగా ఉంది, ప్రేయర్ చేయలేకపోతున్నాను, ఆ, నాకు కొంచెం అర్థం కావడం లేదు, ఏ- ఏమై ఉంటుంది పాప అని నాకు మెసేజ్ పెట్టిందనమాట. చాలా హెవీనెస్గా ఉంది, ప్రార్థన చేసేదానికి చాలా ఇబ్బందికరంగా ఉంది అని ఆ, మెసేజ్ పెడితే నేను ఇమ్మీడియట్గా చెప్పాను, అది నీది కాదు భారము, చాలామంది రాబోతున్నారు, అటువంటి భారంతో రాబోతున్నారు, నువ్వు ఇప్పుడు ప్రార్థనలో నువ్వు వాటిని జయిస్తే ఆ రోజు వాళ్ళు ఫ్రీ అవుతారు అని చెప్పాను. దాన్ని బట్టే చెప్పచ్చు, భారభరితమైన ఆత్మ కలిగిన వారు, నిరాశ, నిస్పృహ, కృంగుదల ఉన్నటువంటి వారు, యవనస్తులు, గమ్యం లేకున్నటువంటి వారు అనేకులు దేవుడు అనేకులను విడిపించబోతున్నాడు. Glory to God. ప్రార్థనలో ఆ పోరాటం జరుగుతుందంటే అటువంటి సమస్యలతో అనేకులు రాబోతున్నారు అని అర్థం. Okay, let's pray, let's pray, let's pray. ఇయాల మాతూర కలమ షందర కలబ. పరిశుద్ధుడమైనటువంటి తండ్రి, యేసుక్రీస్తు వారి నామంలో, యేసుక్రీస్తు వారి రక్తాన్ని బట్టి, ప్రే పరిశుద్ధాత్మని ద్వారానైనా మీ సంఘముగా, మీ పిల్లలంగా, మేమంతా ఒక కుటుంబముగా చేరి అయ్యా సెప్టెంబర్ పదమూడవ తారీఖున నాయన కుటుంబ ఆరాధన, కుటుంబ సమావేశం, ఒక ప్రవచనాత్మకమైనటువంటి సమావేశంలాగా మేము తండ్రి ఏర్పాటు చేసుకుని ఉండగా తండ్రి మీరు ముద్రించినందుకు మీకు స్తోత్రాలు. మరి ప్రభువా, ఆ యొక్క కూడిక కొరకై మీరు ఎన్నుకున్నటువంటి పాత్ర నైనా మీ కుమార్తె, మీ సేవకురాలు, మీ ప్రవక్తి ప్రసన్నను బట్టి మీ కృతజ్ఞతలు, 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 కృతజ్ఞతలు చెల్లిస్తున్నా. We give you thanks for Prasanna. ప్రసన్నను బట్టి అందరూ thanks చెప్పండి. Thank you Lord Jesus for Prasanna. Thank you Lord Jesus for Prasanna. Thank you Lord. పేరు పలికి చెప్పండి, పేరు పలికి చెప్పండి. Thank you Lord Jesus for Prasanna. బేలాందూరు కలాందూరు షకరియార బలాందూరు కలమ సందరికేరి బలబ మేరేలాందూరు కులమ షందరి కలమ షోకుర బరబలబ యారాలందరూ కలబ కుర బాబా బాబా. అయ్యా, చనిపోయిన దాన్ని బ్రతికించుకున్నారు నాయన. మీ కొరకై ప్రభు ప్రతిష్ఠించబడినటువంటి బిడ్డ, మీ కొరకై ప్రతిష్ఠించబడినటువంటి బిడ్డ, మీ కొరకు నాయన ఏలియాలాగా రోషం కలిగినటువంటి బిడ్డను బట్టి మీకు కృతజ్ఞతలు, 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 కృతజ్ఞతలు. నాకు, మాకు తండ్రి ఆర్డిజే కుటుంబానికి అంతా కూడా దీవెనకరంగా ఉండునట్లుగా ఈ పాత్రను నాయన మరి ప్రభువా అయ్యా మీరు సిద్ధపరుస్తున్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అయ్యా ఈ పాత్రను మీరు ప్రభు ఎన్నుకున్నందుకు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. Thank you Lord for the gifting. Thank you Lord for the anointing. Thank you Lord for the grace that is upon Prasanna in the name of Jesus. ఏ బలందూరు కూరాలందిరి.
Ralandari Lamatu Rakala Sundari Yalabakura Ariala Matura Galama Hasatrikari Balanduru Garaba Yalamakuraba. We stand with her, Lord. We join with her in the name of Jesus, in the name of Jesus. Oh, we bless, we bless, we bless Prasanna, we bless Prasanna, we bless Prasanna, we bless Prasanna, we bless Prasanna in the name of Jesus, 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 in the name of Jesus. అయ్యా ప్రార్థన నాయనా ఎటువంటి ఆటంకం లేకుండా బిడ్డ సిద్ధపడాలి. ఎటువంటి ఆటంకం లేకుండా నాయనా ప్రార్థన కొనసాగాలి ప్రభు. ఎటువంటి ఆటంకం లేకుండా తండ్రి చక్కటి ప్రిపరేషన్ దయచేయమని అడుగుతున్నాం. చక్కటి ప్రిపరేషన్ దయచేయండి బిడ్డకు నాయన. అయ్యా కుమార్తెకు చక్కటి సిద్ధపాటు దయచేయమని ప్రార్థన, సిద్ధపాటు దయచేయమని ప్రార్థన చేస్తాం. సర్వీస్ జరగకముందే సర్వీస్ అంతా చూపించమని ప్రార్థన చేస్తున్నాం అయ్యా. సర్వీస్ జరగకముందే సర్వీస్ అంతా చూపించమని ప్రార్థన చేస్తున్నాం అయ్యా. లోతైనటువంటి అనుభవాలను తీసుకుని వెళ్ళండి, ఆత్మీయ మండలం తీసుకుని వెళ్ళండి, భవిష్యత్తులోనికి తీసుకుని వెళ్ళండి, సెప్టెంబర్ పదమూడో తారీఖులోనికి తీసుకుని వెళ్ళండి. రేయాలందరికీ రబ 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 ఓ రబ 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 సెప్టెంబర్ పదమూడో తారీఖులోనికి తీసుకుని వెళ్ళండి. ఓ రేయాలమ్మ చూపించండి, వినపడజేయండి తండ్రి. ఎవరెవరు వస్తున్నారు, ఎటువంటి సమస్యలతో వస్తున్నారు చూపించండి ప్రభువా. యేసుక్రీస్తు వారి నామములో ఈ బిడ్డను సిద్ధపరచమని ప్రార్థన చేస్తున్నాం, సిద్ధపరచమని అడుగుతున్నాం. తాను పంపిన వానికి, తాను పంపిన వానికి కొలత లేకుండా ఆత్మను అనుగ్రహించునని వ్రాయబడిన ప్రకారం తాను పంపిన వానికి తాను పంపిన వారికి కొలత లేకుండా ఆత్మను అనుగ్రహించునని వ్రాయబడిన ప్రకారం యేసుక్రీస్తు వారిలో కొలత లేని అభిషేకం దయచేయండి, కొలత లేని అభిషేకము దయచేయండి తండ్రి. బుద్ధివాక్యము చేత అలంకరించండి, జ్ఞానవాక్యం చేత అలంకరించండి, ఆత్మల వివేచన వరము చేత అలంకరించుమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. అయా విశ్వాస వరము, స్వస్థత వరములు, రబలందరిక రబ రబ రశుకరబ అద్భుతములు చేయు వరములు, ఓ రకలమ షుగర్ నానా విధములైనటువంటి భాషలు, భాషలకు అర్థము చెప్పే వరములు, ప్రవచన వరము నాయన విరివిగా పనిచేయునుగాక, విరివిగా పనిచేయునుగాక, విరివిగా పనిచేయునుగాక నాయన, విరివిగా వరములు పనిచేయునుగాక. అయ్యా ఇంతవరకు అనంతపురం నగరపు చరిత్రలో అయ్యా పనిచేయని రీతిగా వరములు పనిచేయునుగాక, వరములు నైనా డెమాన్స్ట్రేట్ చేయబడును గాక. దేవుని యొక్క రాజ్యం మాటలతో కాదు కానీ శక్తి కనపరచబడును గాక, శక్తి కనపరచబడును గాక. అయ్యా బిడ్డను కాలేజీని కాలేజెస్ మీరు నింపండి అయ్యా, మీరు నింపండి అయ్యా, మీరు నింపండి అయ్యా. మీ ఆత్మతో నింపండి, మీ ఆత్మతో నింపండి, మీ కృపతో నింపండి, మీ యొక్క మహిమ చేత నింపమని అడుగుతున్నాం. మీ మహిమ చేత నింపండి, మీ సన్నిధి చేత నింపండి, మీ బలము చేత నింపమని ప్రార్థన చేస్తున్నాం. నజరేయుడైన యేసుక్రీస్తు వారిలో separate her Lord, we separate her in the name of Jesus, we separate her in the name of Jesus, we separate her in the name of Jesus, we separate her in the name of Jesus. రియాలందర కరబ every demon రకలమ తూరు కరబ శకరబ ఈ బిడ్డకు వ్యతిరేకంగా నాయన, నీ కుమార్తెకు వ్యతిరేకంగా ప్రభు, ప్రసన్నకు వ్యతిరేకంగా నాయన, అపవాది యొక్క ప్రతి ఆలోచనను యేసునామములో మేము బంధిస్తున్నాం, యేసునామములో బంధిస్తున్నాం. ఈ బండ మీద నా సంఘాన్ని కడతా, ఈ బండ మీద నా సంఘాన్ని కడతా, పాతాళ లోకపు ద్వారం దాని నిలువ నేరవని వ్రాయబడిన ప్రకారం ఈ అరబలమ తూరు గరబ రబ రబ ఊరబ రబ I curse every sickness in the name of Jesus. I curse every demonic oppression in the name of Jesus. Every demonic influence, demonic hindrances, demonic heaviness, we curse it out in the name of Jesus. In the name of Jesus. In the name of Jesus. I plead the blood of Jesus. నడి నెత్తి నుండి అరికాల వరకు నాయన రక్తముతో ప్రభు స్నానం చేయించండి బిడ్డకు నాయన. రక్తముతో నైనా స్నానం చేయించండి బిడ్డకు నాయన. అభిషేకంతో స్నానం చేయించండి అయ్యా. మహిమతో ప్రభు నానిపోవును గాక యేసుక్రీస్తు వారి నామములో, యేసుక్రీస్తు వారి నామములో. నిప్పు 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 కణంలాగా తీసుకొని రండి, నిప్పు కణంలాగా తీసుకొని రండి. మండించమని ప్రార్థన చేస్తున్నాం. మండుచున్న మండుచున్నటువంటి ప్రభువ పొద రావాలి అనంతపురం నగరానికి. మండుచున్న పొద రావాలి, మండుచున్న పొద రావాలి. యా రకల మతూరు గల బష రెబల మతూరు గల బషుకురి రబ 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 ఊ రబల మతూరు గల బరబ రబ. Curse every sickness, curse every attack of sickness in the name of Jesus, in the name of Jesus. Rala matura garabara. Every demonic attack, break it in the name of Jesus. Every demonic attack, break it in the name of Jesus. Demonic confusion, break it in the name of Jesus. Hallelujah. అయ్యా, ఒక్కటి కూడా పొల్లుపోకూడదు, ఒక్కటి కూడా పొల్లుపోకూడదు, ఒక్క ప్రవచనం కూడా పక్కకి వెళ్ళకూడదు, ఒక్క ప్రవచనం కూడా నేల మీద పడకూడదు. Hundred percent thus says the Lord, hundred percent thus says the Lord. అయ్యా, బిడ్డ నోటి నుంచి వచ్చే ప్రతి మాటనైనా, ప్రతి ఫుల్ స్టాప్, ప్రతి కామతో సహా, ప్రతి సున్నాతో సహా నైనా నీ నుండి వచ్చును గాక, నీ నుండి వచ్చును గాక, నీ నుండి వచ్చును గాక. ప్రసన్న కనపడకూడదు, నువ్వు కనపడాలి. ప్రసన్న కనపడకూడదు, నువ్వు కనపడాలి. రాలా తూరగ రబ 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 రబ. No glory to man, no glory to man. You be glorified, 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 you be glorified in the name of Jesus. అయా, త్రాగే నీళ్లను దీవించండి, తినే ప్రతి విధమైన ఆహారమును దీవించండి, ప్రయాణమును దీవించండి నాయన. వాడే వస్తువులను అభిషేకించమని ప్రార్థిస్తున్నాం. రలందర కలమ శుకరబ. అపవాది దెయ్యమునైనా ఎక్కడ కూడా ఏ యాంగిల్లో కూడా బిడ్డను టచ్ కూడా చేయకూడదు. అపవాది యొక్క గాలి కూడా సోకకూడదు నాయన. కారును అభిషేకించండి, బిడ్డతో వచ్చే వారిని అభిషేకించమని ప్రార్థిస్తున్నాం నాయన. ప్రయాణాన్ని భద్రపరచని అభిషేకించమని ప్రార్థన చేస్తున్నాం. We release angelic protection in the name of Jesus. We release angelic protection. దేవదూతల ప్రొటెక్షన్ యేసునామంలో విడుదల చేస్తున్నాం. దేవదూతల పరిచర్యను యేసునామంలో యాక్టివేట్ చేస్తున్నాం యేసుక్రీస్తు వారి నామములో. ఆ రబక రబరష. Nothing should be surprise to her, O God. Nothing to be surprise to her on the day. Rabalabaturgaraba. Nothing should be surprise to her on the day, because Lord, you will show everything, Lord. Oh, far ahead, O God. చాలా ముందుగానే, ఇంకా అవి సంభవించక ముందుగానే, ఇంకా జరగక ముందుగానే అన్నీ చూపించే దేవుడవు నాయన. లాందరియర మగుర బరబ ఆలమతురగర బరబరబ. అనంతపురం నగరం అంతా ఊగిపోవాలయ్యా. ఓ రబ ఆంధ్ర తెలంగాణ ప్రభువా నాయన, అయ్యా సోషల్ మీడియాలో ప్రభువా, అయ్యా ప్రకంపనలు జరగాలి ప్రభువా, భూ ప్రకంపనలు జరగాలి నాయన, ప్రకంపనలు జరగాలి. రబ్బలందరూ కూరబరబర శంగరబరబరబరబ ఎరబలబ కూరబబ్బ సుందర కరబరబ. ఈ బిడ్డ గురించి వ్యతిరేకంగా మాట్లాడే ప్రతి మాటను నేను నిర్మూలం చేస్తున్నాను.
ప్రతి నెగిటివ్ వర్డ్ను నేను క్యాన్సిల్ చేస్తున్నాను. వ్యతిరేకంగా చేయబడే ప్రతి ప్రార్థన యేసునామములో శపిస్తున్నాను. వారి ప్రార్థన వారికి పాపమవునుగాక అని ప్రకటిస్తున్నాను. We cover Prasanna in the name of Jesus. We cover her in the name of Jesus. We cover her before the meeting and during the meeting and after the meeting also. We cover her and we cover her family in the name of Jesus. ఓ రాలందరకరబా. కుటుంబాన్ని భద్రపరుస్తున్నాం, తల్లిదండ్రులను భద్రపరుస్తున్నాం, తమ్ముని భద్రపరుస్తున్నాం, అయ్యా అక్కను భద్రపరుస్తున్నాం, కుటుంబాన్ని యావత్తు భద్రపరుస్తున్నాం. ఏ ఇబ్బంది ఉండకూడదు, ఏ అనారోగ్యం ఎవరికి రాకూడదు, ఇంట్లో ఏ సమస్య కూడా పుట్టకూడదు. ఆ రమలందరక రబకు రబ బషకరబ దియలమకు రబ తౌరకలమషో రమలందరక రబకు రబ బాబా. అయ్యా సిద్ధపాటుకు ఏ ఆటంకం ఉండకూడదు, సిద్ధపాటుకు ఏ ఆటంకంగా ఉండకూడదు, సిద్ధపాటుకు ఏ ఆటంకంగా ఉండకూడదు. నాలుకను అభిషేకించండి, పెదవులను అభిషేకించండి, నీ అగ్నితో తాకుమని ప్రార్థన చేస్తున్నాం, నీ అగ్నితో తాకుమని ప్రార్థన చేస్తున్నాం. యాలమ తూరగలబ రమలందరూ కరబ రబ రబ. అయ్యా వచ్చినటువంటి ప్రతి ఒక్కరు ఒక్కరు కూడా మిస్ కాకూడదు, ఒక్కరు కూడా నైనా వారు వారు వెచ్చించిన ఒక్క రూపాయి కూడా వేస్ట్ కాకూడదు అయ్యా, వారు వెచ్చించిన ఒక్క నిమిషం కూడా వేస్ట్ కాకూడదు నాయనా. అరియాలందరక రబ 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 ఓ రబల రబ. Full control oh God, full control Lord, full control. మమ్మల్ని అందరినీ తండ్రి, మమ్మల్ని అందరినీ మీ సన్నిధిలో దాచిపెట్టమని అడుగుతున్నాం. మమ్మల్ని అందరినీ మీ ప్రభుత్వం కిందకి తీసుకుని మనం ప్రార్థన చేస్తున్నాం నాయన. Oh nobody should be expose to the devil oh God, nobody should be expose to the devil. ఏ కుటుంబం కానీ నాయన, ఏ వ్యక్తి కానీ, ఈ మీటింగ్లో సంబంధించిన ఏది కానీ ప్రభువా, ఏ విషయం కానీ నాయన, అయ్యా ఇన్స్ట్రుమెంట్స్ కానీ, పాటలు పాడేవారు కానీ, ఆరాధించేవారు కానీ, ట్రాన్స్లేట్ చేసేవాళ్ళు కానీ నాయన, అయ్యా స్టాఫ్ కానీ, పంచేవాళ్ళు వారు కానీ, అయ్యా షూట్ చేసేవాళ్ళు కానీ నాయన, ఎక్కడ కూడా వచ్చేవాళ్ళు కానీ, వారి కుటుంబాల్లో కానీ ఎక్కడ కూడా అపవాదికి అవకాశం ఉండకూడదు అని ప్రకటిస్తున్నాను యేసుక్రీస్తు వారి నామంలో. షకర బర బర బర. పరిపూర్ణ బలముతో, పరిపూర్ణ ఆరోగ్యముతో, పరిపూర్ణ సంతోషముతో, పరిపూర్ణమైన ధైర్యంతో, పరిపూర్ణమైన ఆశీర్వాదంతో ప్రసన్నాన్ని తండ్రి అనంతపురం నగరానికి తీసుకొని రమ్మని ప్రార్థన చేస్తున్నాం. హాలమ్మ తోరగలు షందరబా హూరమలందరక మెషందరి కలబరబ రబల దొరుకురబ శకరబ ఏ బలందొరుకులబ. Who Satan you are defeated in this meeting. ఈ మీటింగ్ విషయంలో సాతన నువ్వు ఓడిపోయావని ప్రకటిస్తున్నావు. నువ్వు ఓడిపోయావు, నువ్వు ఓడిపోయావు, నువ్వు ఓడిపోయావు, నువ్వు ఓడిపోయావు, నువ్వు ఓడిపోయావు, నువ్వు ఓడిపోయావు, నువ్వు ఓడిపోయావని ప్రకటిస్తున్నా, నువ్వు ఓడిపోయావని ప్రకటిస్తున్నా, ఓడిపోయావని ప్రకటిస్తున్నా, ఓడిపోయావని ప్రకటిస్తున్నా. యారాలందరకలమమ్మ. మొదటి సెషన్, సెకండ్ సెషన్, మూడు సెషన్లు తండ్రి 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 పరలోకాన్ని మేము అనుభవించాలయ్యా. ఎవరు కూడా లేట్గా రాకూడదు, ఎవరు లేట్గా రాకూడదు, ఎవరు లేట్గా రాకూడదు.
టైంకి స్టార్ట్ చేస్తాం, టైంకి ముగిస్తాం తండ్రి. షందర బరబా. దైవ సేవకులను అభిషేకించండి అయ్యా. కొలత లేని ఆత్మాభిషేకం దయచేయండి. Thank you, thank you, thank you, thank you Lord. Thank you Lord Jesus. Plead the blood of Jesus. Plead the blood of Jesus. Kora balaba. Satan, you are defeated. You are defeated. Your schemes are defeated. Your plans are thwarted in the name of Jesus and through the blood of Jesus. Thank you, thank you, thank you, thank you, thank you, thank you Lord. అందరు చెప్పండి, అందరు చెప్పండి. We bless Prasanna in the name of Jesus. We bless Prophetess Prasanna in the name of Jesus. We bless Prasanna in the name of Jesus. We bless her preparation. We bless her prayer time. We bless her journey. We bless her health. We bless her body. We bless her mind. We bless her spirit. We bless her family in the name of Jesus. Glory to God. Glory to God. Glory to God. ప్రపంచానికి దీవెనకరంగా ఉన్నట్లుగా ఈ కూడికను వాడుకున్నాయా. యెహోషువతో మీరు అన్నారు, ఇశ్రాయేలుల కన్నులందరి ఎదుట నేను నిన్ను గొప్ప చేస్తానన్నారు. నీ బిడ్డను గొప్ప చేయమని నేను ప్రార్థన చేస్తున్నాను. నీ బిడ్డను గొప్ప చేయమని ప్రార్థన చేస్తున్నాను. నన్ను ఘనపరచు అని నేను ఘనపరుస్తానన్నారు. యెహోషువతో మీరు చెప్పిన మాట, ఇశ్రాయేలుల కన్నులందరి ఎదుట నిన్ను గొప్ప చేస్తానన్నారు. షో తరాల మాతో రకరబా. Thank you, thank you, thank you, thank you Lord Jesus. మహిమా ఘనత ప్రభావం మీకు ఆరోపిస్తున్నాం. మంచి నిద్రను దయచేయండి, మంచి కలలను దయచేయండి. ఈ కూడిక కొరకు ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. కూడిక కొరకు కానుకలు పంపుతున్న ప్రతి ఒక్కరిని బ్లెస్ చేయండి. ఈ కూడిక కొరకు నైనా పనిచేస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవ్వరు కూడా తమ ఫలమును పోగొట్టుకోకూడదు. ప్రతి విషయంలో కూడా నైనా మీ హస్తం కనపడాలి, మీ సన్నిధి కనపడాలి. మహిమా ఘనత ప్రభావం మీకు ఆరోపిస్తూ యేసుక్రీస్తు వారికి ఉన్నతమైన పరిశుద్ధమైన ఘనమైన నామములో ప్రార్థిస్తూ పొందుకుంటున్నాం ప్రియ పరలోకమందున మా తండ్రి. Amen, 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 amen. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము చేరిన మనకందరికీ మన కుటుంబాలకు రాత్రంతయు తోడై ఉండును గాక. Amen, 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 amen.
Praise Lord అండి. God bless you. Thank you for your prayers. So first prayer point ఏంటి? ఎవరు కూడా ఏ ఆటంకం లేకుండా హాజరు కావాలి. రెండవ ప్రార్థనాంశము దైవ సేవకుల కొరకు. నేనైతే నా కోసం ప్రార్థన చేసుకోలేదు ఇప్పుడు. సో మీరు ప్రార్థన చేయండి. ఫస్ట్ సెషన్ నేను చెప్పబోతున్నాను. రెండు మూడు సెషన్లు ప్రసన్న తీసుకొని పోతుంది. సో ప్రార్థించండి. రేపు మరొక అంశంతో మనం ప్రార్థన చేద్దాం. So keep praying. Thank you for all of your prayers. One thing is sure, one thing is for sure, the meeting will be next level. Glory to God. బొగ్గు వద్దు, వజ్రాలు కావాలి. రాళ్ళు వద్దు, బంగారు కావాలి. Bless you. Good night. Praise Lord. God bless you.